మరి చేవెళ్ళ డిక్లరేషన్ అధ్యక్ష, ఇది S C S T declaration of Congress party. అందులో జస్టిస్ షమీం అఖ్తర్ గారు చెప్పినట్టుగానే సామాజికంగా, విద్యాపరంగా, కేవలం ఉపాధి పరంగా మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా ముందుకు పోవాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అధ్యక్ష ఇది. అందులో చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఏమన్నారు? కేసీఆర్ గారు దళిత బంధు ఇస్తున్నారు, పది లక్షల రూపాయల చొప్పున ఇస్తున్నారు. కాదు, మా ప్రభుత్వం కనుక వస్తే అంబేద్కర్ అభయహస్తం పేరిట ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు పన్నెండు లక్షల ఆర్థిక సహాయం చేస్తామన్నారు. తప్పకుండా మరి ఈ కమిషన్ సిఫారసులను అమలు చేయడంతో పాటు తప్పకుండా అంబేద్కర్ అభయహస్తాన్ని కూడా రాబోయే నెలలో ప్రవేశపెట్టే బడ్జెట్లో దానికి తగిన మొత్తంలో డబ్బులు కేటాయించాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా అధ్యక్ష. ఆర్థిక వెనుకబాటుతనం గురించి కూడా ప్రస్తావించింది షమీం అఖ్తర్ గారి మరి ఏకసభ్య కమిషన్. ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష. ఆ రోజు ఇదే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో చెప్పారు అధ్యక్ష, ప్రభుత్వ ప్రొక్యూర్మెంట్లో అంటే కాంట్రాక్ట్లలో, అన్ని కాంట్రాక్ట్లలో సివిల్ వర్క్లలో ఎస్సీలకు పద్దెనిమిది శాతం, ఎస్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు కూడా ఇస్తాము అని చెప్పి కూడా మరి చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో చెప్పారు అధ్యక్ష. ఎందుకంటే let us fight caste with capital అన్నప్పుడు మరి కేవలం విద్యలో ఉపాధిలో కాకుండా ఆర్థికంగా కూడా ముందుకు పోవాలంటే ఈ వెసులుబాటు కల్పించాలి. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఈ పద్దెనిమిది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ ఎస్సీ ఎస్టీలకు ప్రొక్యూర్మెంట్లో, ఎందుకంటే మొన్న నేను చూసిన అధ్యక్ష చాలా చాలా కాంట్రాక్టులు పిలుస్తా ఉన్నారు రాష్ట్రంలో. మరి అందులో ఈ పద్దెనిమిది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ ఎప్పటి నుండి ఇస్తారు, ఎప్పటి నుండి అమలు చేస్తారు? ఆర్థికంగా ఎస్సీ ఎస్టీలు కూడా ముందుకు పోవాలంటే మీ మల్లికార్జున్ ఖార్గే గారి చేతిలో ప్రవేశపెట్టబడ్డ ఈ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఎప్పటి నుంచి అమలు మొదలు పెడతారో కూడా ప్రభుత్వం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష.